అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు గత కొంతకాలంగా అనేక ఆర్థిక సమస్యలతో అయితే సతమతం అవుతూ ఉన్నారండి. ముఖ్యంగా పిఆర్సీ బకాయిలు, అదేవిధంగా కరువు భత్యం, డిఏ చెల్లింపులు, మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటన విషయంలో ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం అయితే వహిస్తుందని ఉద్యోగ సంఘాలు కూడా ఆందోళనను వ్యక్తం చేస్తున్నాయి. ఈ సమస్యలు తీవ్ర రూపం దాల్చి హైకోర్టులో పిటిషనర్లకు దారైతే తీసిందండి. ఇక ముఖ్యంగా తాజాగా ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఈ అంశంపై మరింత ఉత్కంఠ అయితే నెలకొందండి. ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన ఒక్క డిఏ అరియర్ కానీ, కొత్త డిఏను ప్రకటించడం కానీ చేసిన దాఖలా అయితే లేవని చెప్పి ఉద్యోగ సంఘాలు కూడా తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇది ఉద్యోగుల కొనుగోలు శక్తిని తగ్గించి వారి ఆర్థిక స్థితిపై ప్రతికూల ప్రభావం అయితే చూపుతోందండి. ముఖ్యంగా పిఆర్సీ విషయానికి వస్తే గత P R C commission chairman Manmohan Singh గారు రాజీనామా చేసి ఏడాది పైన అయింది. అయితే కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కావస్తున్న పన్నెండవ పిఆర్సీకి సంబంధించినటువంటి అప్డేట్ ఇంతవరకు కూడా కమిషన్ను నియమించడం కానీ ఎటువంటి చేయకపోవడంతో ఉద్యోగుల్లో తీవ్ర ఆగ్రహాన్ని అయితే కలిగిస్తుంది. పన్నెండవ పిఆర్సీ వాస్తవానికి జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాల్సి ఉంది. అంటే దాదాపుగా రెండు సంవత్సరాల మూడు నెలల పైనే గడిచిపోయిన ఇంతవరకు పిఆర్సీ కమిషన్ కూడా నియమించకపోవడం ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల డిమాండ్లను మరింత పెంచిందండి. ముఖ్యంగా అయితే రోజు రోజుకు వారిలో ఆందోళన అయితే పెరుగుతోంది. పిఆర్సీ ఆలస్యమయ్యే క్రమంలో కనీసం ఐఆర్ అయినా ప్రకటించడం ఒక సాంప్రదాయంగా ఉన్నప్పటికీ ప్రభుత్వం ఎందుకు ఐఆర్ గురించి అసలు పట్టించుకోవటం లేదని చెప్పి తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఇక తన తమ న్యాయమైన హక్కుల కోసం ఉద్యోగులు, పెన్షనర్లు కోర్టులను అయితే ఆశ్రయించాల్సిన పరిస్థితి నేడైతే నెలకొంది. ఈ తరుణంలో ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు అయితే జారీ చేయడం ప్రాధాన్యతను సంతరించుకుందండి. ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు చెల్లించకపోవటంపై దాఖలైనటువంటి పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు ఇంతవరకు ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు అసలు ఎందుకు చెల్లించలేదని ప్రభుత్వాన్ని అయితే సూటిగా ప్రశ్నించింది. అయితే ఈ నోటీసులపై ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి కౌంటర్ కూడా హైకోర్టుకి దాఖలు చేయలేదండి. తదుపరి విచారణలో ఈ కేసు ఎలాంటి మలుపు తిరుగుతుందా అని అయితే అందరూ ఆసక్తిగా వేచి చూస్తూ ఉన్నారు. ఏపీ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు ఎదుర్కొంటున్నటువంటి ఈ ఆర్థిక సమస్యలు, ముఖ్యంగా పిఆర్సీ బకాయిల చెల్లింపులపై శాసన మండలిలో విస్తృతంగా చర్చ అయితే జరిగింది.
వివిధ ఎమ్మెల్సీలు పలు సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి తక్షణ పరిష్కారం కోసం అయితే డిమాండ్ చేశారండి. వాటిలో ముఖ్యంగా పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ సభ్యులు గోపి మూర్తి గారు మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయులకు పదకొండవ పిఆర్సీ ఆర్థిక బకాయిలను తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. పదకొండవ పిఆర్సీ గడువు ముగిసినందున పన్నెండవ పిఆర్సీ అమలు కావాల్సి ఉన్నటువంటి సమయం కూడా దాటిపోయి రెండేళ్ళు అవుతుంది. కమిషన్ నియమించకపోవటం అన్యాయమన్నారు. తక్షణమే పన్నెండవ పిఆర్సీ కమిషన్ను నియమించి ఐఆర్ ప్రకటించాలని, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, పదకొండవ పిఆర్సీకి సంబంధించిన డిఏ సరెండర్ లీవ్లు, పెన్షనరీ బెనిఫిట్స్ బకాయిలను కూడా తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఆయన కోరటం జరిగిందండి. ఇక స్థానిక సంస్థలో పనిచేస్తున్నటువంటి ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ గారు కూడా సభ్యులకి గత పదహారు నెలలుగా గౌరవ వేతనం ఇవ్వటం లేదని ఎమ్మెల్సీ ఇందుకూరి రాఘురాజు ప్రభుత్వాన్ని నిలదీశారు. తక్షణమే ఈ బకాయిలను విడుదల చేసి ఇకపై ప్రతి నెల కూడా గౌరవ వేతనాన్ని సకాలంలో అందించాలని డిమాండ్ చేశారు. ఇక గ్రామ సహాయకులు వేతనాలను కూడా పెంచాలని ఎమ్మెల్సీ రామ్ భూపాల్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని కోరారండి. ప్రస్తుతం వారికి చెల్లిస్తున్నటువంటి పదివేల ఐదు వందల వేతనం చాలీ చాలదని న్యాయమైన వేతనం అందించాలని ప్రభుత్వాన్ని, అదొక ప్రభుత్వ బాధ్యత అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక ప్రైవేట్ పాఠశాలలో కనీస సౌకర్యాలు లేకపోవడంపై ఎమ్మెల్సీ రవీంద్రనాథ్ ఆలోచన ఆందోళన అయితే వ్యక్తం చేశారు. అయితే విద్యాశాఖ అధికారుల పర్యవేక్షణ, ముఖ్యంగా మరుగుదొడ్లు వంటి ప్రాథమిక సౌకర్యాలు కల్పించాలని, పాఠశాలపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా పాఠశాలలపై, అదేవిధంగా కాంట్రాక్ట్ లెక్చరర్ల రిటైర్మెంట్ వయసుని అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంచాలని కూడా ఆయన డిమాండ్ చేశారండి. ఇక సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం సానుకూలంగా స్పందించి తక్షణమే బకాయిలను చెల్లించి ఉద్యోగుల ఆర్థిక భద్రత మరియు భరోసాను కల్పించాలని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు కూడా కోరుతూ ఉన్నారు. హైకోర్టు జోక్యం తర్వాత అయినా ప్రభుత్వం ఉద్యోగుల సమస్యపై దృష్టి సారించి పరిష్కారం చూపుతుందో లేదో వేచి అయితే చూడాలండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.